sagaratheeram విడిసిన రాముని సేన. సా వానరాణాం ధ్వజనే సుగ్రీవేణ అభిపాలిత త్రిధా నివిష్ట మహతి రామస్యార్ధ పరా అభవత్. కపిరాజు సుగ్రీవుని అదుపులో మసులుకుంటున్న ఆ రాముని సేన sriram ఉని కార్య సాధనలో తత్పరమై వానరులు, కొండముచ్చులు, భల్లూకాలు అను మూడు విధాలుగా వేరువేరుగా ఏర్పడ్డాయి సముద్ర తీరాన. సా తు నీలేన విధవత్ స్వరక్షా సుసమాహిత సాగరస్య ఉత్తరే తీరే సాధుసేన నివేశిత. ఆ రాముని సేన నీలుని పర్యవేక్షణలో యుద్ధతంత్రాలకు అనుగుణంగా సాగరం యొక్క ఉత్తర తీరాన సురక్షితంగా చక్కగా విడిది చేసింది. చండనక్రగ్రహం ఘోరం కృపాదౌ దివసక్షయే అసంతం ఇవ ఫేన ఔఘౌ నృత్యంతం ఇవ చోర్మిభి. సంధ్యా సమయాన సముద్రం తెల్లని నురగలతో ప్రకాశిస్తూ నవ్వుచున్నట్లు ఉన్నది. ఎగిరెగిరి పడుతున్న తరంగాలతో విలసిల్లుతూ ప్రకాశిస్తూ సముద్రం నృత్యం చేస్తున్నట్లు కనిపిస్తున్నది. చంద్రోదయ సముద్భూతం ప్రతిచంద్ర సమాకులం చండానిల మహాగ్రాహై కీర్ణం తిమి తిమింగలైః దీప్తి భోగైరివాకీర్ణం భుజంగైర్వ రుణాలయం. చంద్రోదయం కాగానే సముద్రం అలలతో పరవళ్ళు తొక్కింది. పెద్ద గాలులు, ముసళ్ళు, తిములు, తిమింగలాలతో, విషసర్పాలతో సముద్రం నిండారా ఉన్నది. తతో విస్మయం ఆపన్న తదృశ్ అర్హర యస్తదా భ్రాంత ఉర్మీజల సన్నాదం ప్రలోలం ఇవ సాగరం. సుడులు తిరుగుతున్న తరంగముల ఘోషలతో విరాజిల్లుతున్న ఆ మహాసాగరాన్ని చూసి అక్కడికి చేరియున్న రాముని సేనలోని కపివరులు, భల్లూకాలు, కొండముచ్చులు ఆశ్చర్యములో మునిగిపోయాయి.